హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, నిన్నటి రోజు శ్రీను గదిలోన ఏం చేస్తున్నాడంటే ఒళ్ళు నొప్పులతోన చాలా అంటే చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే ఇన్పుట్ అండ్ అవుట్పుట్ బిజినెస్ చేయకుండా ఆటో తోలుతున్నాడు కదా, దానివల్ల బాడీ పెయిన్స్ అయితే చాలా అంటే చాలా అయిపోతున్నాయి అన్నమాట. నేను అబద్ధం ఒక్కదానికి ఇంకోటి, ఇంకోదానికి ఇంకోటి, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాను. ఎప్పుడు దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలో ఏంటో శ్రీను అనుకుంటూనే మాట్లాడుతూ తనందుకు తను ఉంటే అప్పుడే ఆద్య అక్కడ ఎంటర్ అయిపోయిందనమాట. ఎంటర్ అవ్వడంతోన ఏంటి శ్రీను ఏంటి అని అనిందనమాట. అనగానే వినేసిందా ఏంటి అని శ్రీను అనుకున్నాడనమాట. కాకపోతే ఆద్య వినలేదనమాట. అక్కడ రామలక్ష్మికి ప్రశాంత్ అంటే సార్ శౌర్య సార్ ఉన్నారేమో అనుకొని, సార్ నాకు కొద్దిగా హెడ్ మసాజ్ చేయండి, చాలా అంటే చాలా పెయిన్గా ఉంది, నేను షవర్ బాత్ చేయాలి అనేసి అనిందనమాట. ప్రశాంత్ అయితే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని రామలక్ష్మికి హెడ్ మసాజ్ చేశాడనమాట. కాకపోతే రామలక్ష్మి దాన్ని ఎప్పుడు కనిపెడుతుందో చూద్దాము. అయితే శౌర్య వచ్చేసి అప్పుడే ఎంటర్ అయ్యాడనమాట. ఎంటర్ అవ్వగానే ప్రశాంత్ అయితే తప్పుకుపోయాడనమాట. ఏంటి సార్ మీరు ఇప్పుడే వచ్చారా అనిందనమాట రామలక్ష్మి. అవును రామా నేను ఇప్పుడే వచ్చాను అన్నాడనమాట. అంటే ఇప్పుడే నేను ఎవరు ఏంటి అనేసి అంటే తనను కూడా చాలా ఇబ్బంది పెట్టినట్లు అవుతుంది అనేసి ఆద్య రామలక్ష్మి అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నిందనమాట. కాకపోతే ఈ రోజు రోజు ఏం జరగబోతుందబ్బా అంటే శ్రీను వచ్చేసి చాలా అంటే చాలా మందు తాగేసి ఇంట్లోకి వచ్చాడనమాట. ఇంట్లో బయట వస్తుంటే పద్మావతి మరియు ఆద్య ఇద్దరు శ్రీనుని పట్టేసుకున్నారనమాట. అంటే శ్రీను గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. శ్రీను ఊరికనే ఉండు శ్రీను, ఊరికనే ఉండు శ్రీను అనేసి ఆద్య మరియు పద్మావతి అంటూనే ఉన్నారనమాట. అలా గట్టి గట్టిగా అరవడంతోన అందరూ బయటికి వచ్చేసారనమాట. అప్పుడే ఓ కిషోర్, ఏంటిది ఇంత అసహ్యంగా నా కూతురు జీవితం పాడు చేయాలనుకుంటున్నావా శ్రీను, నువ్వు తాగుబోతులోడా నువ్వు అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి ఆద్య కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తుందనమాట. పద్మావతికి అయితే చాలా పట్టరానంత కోపం వచ్చేసిందనమాట కిషోర్ పైన. శ్రీను అప్పుడే ఏమన్నాడంటే, మామయ్య నమస్తే అన్నాడనమాట. కాకపోతే వాళ్ళ అత్తయ్య గారు ఏమన్నారంటే, శ్రీను ఏంటి సీనయ్య నువ్వు తాగేసి వచ్చావా అనేసి చాలా అంటే చాలా కోప్పడింది. అప్పుడే వాళ్ళ మామయ్య వచ్చేసి ఏమన్నాడంటే, ఈ ఇంట్లో దుర్వ్యసనాలకి ఆ చోటు లేదు అనేసి నీకు తెలుదా శ్రీను, శ్రీను నువ్వేమైనా ఇప్పుడు కొత్తగా వస్తున్నావా అనేసి గట్టిగా అన్నాడనమాట. అనడంతో నా కిషోర్ అయితే ఏమన్నాడంటే, భార్య గురించి తాళి బంధం గురించి తెలిసిన వాడైతే ఇలాంటి పనులన్నీ చేయడు, ఇలాంటి తాగుబోతులోడు కోసమా నేను నా కూతుర్ని ఇక్కడే వదిలేసిండేది అనేసి గట్టిగా అనడంతోన చాలా అంటే చాలా కోపంతోన ఉన్నారనమాట అందరూ ఈ మాట కిషోర్ అన్న మాటలకి. అప్పుడే ఆద్య రిమెంబర్ చేసుకుంటుందన్నమాట. అంటే శ్రీను ఫ్రెండ్ వచ్చేసి ఆద్యకి చెప్పాడనమాట.
ఏమన్నాడంటే, లేదండి 1,00,000 రూపాయలు జీతం అని చెప్పాడు కదా, అదే 1,00,000 రూపాయలు సెట్ చేయాలి, అరేంజ్ చేయాలని పందెం కాశాడండి అనేసి వాళ్ళ ఫ్రెండ్ అన్నాడనమాట. ఆ మాటలకి చాలా చాలా బాధపడుతూ ఉన్నిందనమాట ఆద్య. అప్పుడే మరి అందరూ శ్రీనుని నిలదీస్తుంటే చాలా ఆద్య బాధపడుతూ ఏమనిందంటే, లేదు డాడీ, శ్రీను 1,00,000 రూపాయలు శాలరీ వచ్చింది కదా, అందువల్లే ఫ్రెండ్స్కి అందరికీ పార్టీ ఇచ్చావన్నమాట నువ్వు, అవును కదా శ్రీను అనేసి శ్రీనుతో మాట్లాడినట్లు యాక్టింగ్ చేస్తూ కవర్ చేస్తూ ఉన్నిందనమాట. అప్పుడే కిషోర్ వచ్చేసి, ఇదే నువ్వు అనుకుంటున్నావమ్మా, నువ్వు శ్రీను వెనకేసుకొని వచ్చేది కాదు, ఇది నేను చెప్తున్నాను విను, ఇదే నువ్వు వాడు కంటిన్యూ చేస్తే ఇదే అలవాటు వ్యసనం అయిపోతుంది, అప్పుడు నీ జీవితము నేనే చేతులారా నాశనం చేసినట్లు అవుతుంది ఆద్య అన్నాడనమాట. ఆ మాటలకి ఆద్య వాళ్ళ పెదనాన్న వచ్చేసి శ్రీనుకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి పాపం కూతురు జీవితం ఏమవుతుందో అనే ఆలోచన బాధ ఉండకూడదు కాబట్టి శ్రీనుకు శిక్ష పడితే అప్పుడు వాళ్ళ నాన్నకి ఉండే ఆలోచన పోతుందన్నమాట. ఏ తండ్రి ఆలోచన అయినా ఇదే ఉంటుంది కదా అనేసి వాళ్ళ పెద్దనాన్నగారు అనడంతోన ఎవరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అలానే నించున్నారనమాట. అప్పుడు మరి ఏమన్నాడంటే, ఖచ్చితంగా వాళ్ళ నాన్నగారికి కిషోర్కి అంటే శ్రీను ఈ తప్పు ఇంకెప్పుడు చేయకూడదు కాబట్టి ఈ ఇప్పుడు చేసిండే తప్పుకి ఖచ్చితంగా కిషోరే ఏదైనా కానీ శిక్ష ఇస్తారనమాట. దాన్ని మాత్రం శ్రీను ఖచ్చితంగా అంగీకారం చేసుకోండి, చేసుకొని ఆ శిక్షనైతే భరించక తప్పదనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. అంటే ఇంకేం జరగబోతుందో రేపటి రోజు రామలక్ష్మిని ప్రశాంత్ ఎలా ఆడుకోబోతున్నాడో చూద్దాం friends. Please like, share, subscribe.